Hi viewers, welcome to Prajabhiprayam. అందరికీ నమస్కారం అండి. chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా నెల మొదటి తారీఖున prajavedika అంటూ ప్రజల వద్దకు వెళ్ళి మరి పెన్షన్లు ఇవ్వటం, అదేవిధంగా ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అధికారులను సమాయత్తం చేస్తూ ఆ వేదిక మీద ప్రజలతో వాళ్ళ యొక్క ఆలోచనలు పంచుకుంటూ వస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే మరి నిన్న తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని సందర్శించి మలకపల్లి అనేటువంటి విలేజ్లో కొంతమందితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి అతను డప్పు వాయిద్య కళాకారుడు, అదేవిధంగా చర్మకార వృత్తి చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నేను పోసిబాబు మీ ఇంటికి వస్తాను, మీరు ఎలా ఉండారు ఏంటి, మీ యొక్క స్థితిగతులు తెలుసుకుంటానన్నప్పుడు అలాగే సార్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో ఆయన క్యాన్వాయ్లో ఆయన వాహనంలో ప్రయాణిస్తూ ఆయన కొన్ని మాటలు షేర్ చేసుకోవటం, ఇవన్నీ వీటితో పాటు తను ఏ విధంగా బతుకుతున్నారు, తన కుటుంబానికి ఏం కావాలి, తనకి ఎంతమంది పిల్లలు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికాడ అతను ఏ విధంగా తన వృత్తి కుల వృత్తిలో భాగంగానే ఈ చెప్పులు కుడతాం కానీ, అలాగే టోపీలు తయారు చేస్తాం కానీ, లేదా వాళ్ళ పిల్లలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, వాళ్ళ పిల్లలకి ఇంకా ఉపాధి అవకాశాలు ఏ విధంగా రావాలి, ఏ విధంగా చేయాలి అంటూ మాట్లాడుతూ వాళ్ళ ఇంటిని కూడా పరిశీలించారు. ఒకసారి ఇల్లు కూడా అంత ప్యాచెస్ ప్యాచెస్గా పాతబడిపోయి ఉన్నప్పుడు చంద్రబాబు గారు లేదు లేదు, ఈ ఇంటిని మొత్తం కూడా నేను రీమోడలింగ్ చేసేసేస్తాను అని అధికారులకు చెబుతూ ఒక 3 లక్షల రూపాయలు ఆయనకు సహాయం చేయండి, దానితో పాటు మరి వాళ్ళు వృత్తిపరంగా ఎక్కడైనా షాప్ ఏర్పాటు చేయండి, స్థలం ఇచ్చేసి అక్కడే కట్టించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా ఆనందదగ్గ విషయం. దాంతోపాటు వాళ్ళ కుటుంబం కూడా చాలా ఆనందపడ్డారు. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి కూడా ఇట్లా వెళ్ళి పరామర్శించినటువంటి సందర్భం లేదు. ప్రధానంగా ఏంటంటే మరలా ఆయన మార్గం మధ్యలో వచ్చేటప్పుడు ఒక పేద కుటుంబం మరి దీనంగా క్యాన్వాయ్కి వెళ్ళి చూస్తూ బాబు గారికి నమస్కారం పెట్టినప్పుడు క్యాన్వాయ్ నాపి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా మీ బాధ ఏంటన్నప్పుడు కుమారి అనేటువంటి ఆమె, అయ్యా నాకు పక్షవాతం వచ్చింది, నా చేయి కాలు పనిచేయట్లేదు, నాకు పెన్షన్ ఒక 6,000 వస్తుంది అన్నప్పుడు చంద్రబాబు గారు లేదయా ఈమె టోటల్ డిస్బర్మెంట్ కదా, ఈమెకి 15,000 రూపాయలు పెన్షన్ వచ్చేటట్టు చేయండి అని చెప్పి అధికారుల్ని ఆదేశించడం జరిగింది. దాంతోపాటు కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న పాపను ఎత్తుకొని ఒక ఇద్దరు ఎదురుపడి సార్ నమస్కారం అన్నప్పుడు చంద్రబాబు గారు క్యాన్వాయ్ ఆపి అక్కడ మరి ఆ పాపను దగ్గరికి తీసి ముద్దాడుతూ ఏంటమ్మా వచ్చారని చెప్పి ఆ పాప తల్లిదండ్రులను అడగటం జరిగింది. ఏం లేదండి, మా పాపకు తమరు పేరు పెట్టాలి అని అడిగినప్పుడు ఏ అక్షరం మీద పేరు పెట్టాలమ్మా అని మాట్లాడినప్పుడు పక్కనే ఉన్నటువంటి కలెక్టర్ గారు ఆమె మాట్లాడుతూ ఎస్ అనే అక్షరం అంటున్నారండి వాళ్ళు అన్నప్పుడు, సరే కలెక్టర్ గారికి చెప్పారు. పక్కన ప్రశాంతి కలెక్టర్ గారు ఉంటే ఏ అక్షరం మీద పెట్టాలని అన్నప్పుడు ఆమె 4-5 పేర్లు చూపించారు. దాంట్లో ఎస్ అనే అక్షరంతో కలిసి వచ్చేటట్టు ఆ పాపకి పేరు పెట్టినప్పుడు వాళ్ళందరూ చాలా ఆనందపడ్డారండి. ఆ పాపకి షార్లిన్ ప్రశస్త అనేటువంటి పేరు పెట్టారు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలతో కనెక్ట్ అయ్యి వాళ్ళ యొక్క బాధక సాధలు పంచుకొని వాళ్ళకి ఏం చేయాలి గవర్నమెంటు, వాళ్ళకి ఎటువంటి పథకాలు ఇవ్వాలి, ఈ పథకాలు అందుతున్నాయా లేదా, ఇవన్నీ తెలుసుకోవటానికి చంద్రబాబు గారు ముందలకెళ్తూ, చంద్రబాబు గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రాం ద్వారా మనం సహాయం చేయాలి. మరి అదే ప్రాంతంలో ట్యాగూర్ పరిశ్రమల వ్యక్తి ఆయన ఎండి గారు వచ్చి నేను ఒక కుటుంబాన్ని ఆదుకుంటానని చెప్పినప్పుడు కూడా చంద్రబాబు గారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. దీంతో పాటు మరి కలెక్టర్ గారు కూడా ఏదైతే ఇక్కడ మరి దళిత కుటుంబానికి సంబంధించి పోసిబాబు కుటుంబాన్ని కూడా నేను దత్తత తీసుకుంటానని చెప్పి మాట్లాడటం, వాళ్ళ పిల్లల బాధ్యత నేను తీసుకుంటానంటం కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి కూటమి ప్రభుత్వం చేసేటువంటి మంచి కార్యక్రమాలు, కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, సెకండ్ కేడర్ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా గ్రామాల్లో పట్టణాల్లో మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులు ప్రతి వారికి తెలియజేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం మంచిని చెప్పలేనప్పుడు అవతల వ్యక్తిలో ఉన్నటువంటి వాళ్ళు పదే పదే దాన్ని విష ప్రచారం చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 23,000 కిలోమీటర్లు రోడ్లు వేశారు. దాంతోపాటు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మరి 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4,000 చేయటం, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ డబుల్ చేయటం, దాంతోపాటు ఏదైతే ఒక డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి 10,000 రూపాయలు, టోటల్ డిస్బెంట్ అయినటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు మరి పెన్షన్ రూపంలో ఇస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు, దీంతో పాటు గతంలో పంచాయతీ నిధులు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ నిధులు మొత్తం కూడా డైరెక్ట్గా ఏమయ్యాయో ఎవరికి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అట్లా లేదు. పంచాయతీలకు వచ్చేటువంటి నిధులు ఆయా పంచాయతీల్లో వేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా 13,456 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు పెట్టి మరి రికార్డు సృష్టించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. pawan kalyan గారు 13,456 గ్రామ పంచాయతీల్లో కూడా ఒకే రోజు సభలు పెట్టేసేసి ఆ ప్రాంతం ప్రజలు, పంచాయతీల్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజల యొక్క ఇబ్బందులు ఏంటని తెలుసుకోగలిగారు. దీంతో పాటు ప్రధానంగా అదేవిధంగా తల్లికి వందనం లాంటి పథకం ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో మరి చూడండి, గత ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తా ఉన్నారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు ఒక పిల్లోడికే తల్లికి వందనం అంటే అమ్మఒడి ఇస్తా ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన మాట మీద నిలబడిందండి. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మరి తల్లికి వందనం పథకం ఇచ్చారు. వాస్తవంగా తల్లికి వందనం పథకం అనేది ఆ పథకం ద్వారా ఎక్కువ గిరిజన కుటుంబాలు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు వాళ్ళ యొక్క పిల్లలు లాభపడతారండి. ఖచ్చితంగా కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉండిద్ది. గతంలో విధంగా డ్రాప్ అవుట్స్ తగ్గిపోతాయి దీంతో పాటు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రికి కూడా పిల్లల్ని స్కూల్కి పంపించాలనేటువంటి ఒక అవగాహన కలుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏమి చేసింది, ఏమి చేయబోతుంది, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలు, నాయకుల మీద ఉంది. దీంతోపాటు ఆయా ఎమ్మెల్యేలు కూడా కార్యకర్తలతో కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందరికెళ్లాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచన.